హలో అండి, welcome to our channel. ఈరోజైతే కుక్కర్ విజిల్ అయితే క్లీన్ చేసుకుంటామా. ఎంత జిడ్డు పట్టినా కుక్కర్ విజిల్ అయితే ఒక ఐదు నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. అంత బాగా అయితే రిజల్ట్ అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మనం వంట చేసినప్పుడు రైస్ పెట్టినప్పుడు కుక్కర్ కుక్కర్లో గాలి పోకుండా ఉంటుందని ఇలా క్లీన్ చేసుకోండి. చాలా బాగా గాలిపోతుంది. విజిల్ అయితే చాలా బాగా ఫ్రీగా వస్తుంది. ఎంత జిడ్డు పట్టిన కుక్కర్ కూడా ఒక ఐదు నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి, ఇప్పుడైతే వీడియోకు వెళ్దాం. చూడండి, కుక్ విజిల్ అయితే తీసుకున్నాను. ఇదైతే ఎంత నల్లగా అయిపోయిందో చూడండి. ఇదైతే ఇట్లా నల్లగా అయిపోయింది. ఇవి తీసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా విప్పుకోండి. చూడండి, ఇలా విప్పుకోండి. ఇలా అయితే విప్పుకోండి. ఎంత నల్లగా ఉందో చూడండి, లైవ్లో చూపిస్తున్నాను. ఇలా ఉంటే కూడా ఒక ఐదు నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. ఇలా చేతిలో ఇలా తిప్పితే చాలు, అదైతే వచ్చేస్తుంది. చూడండి, ఇలా తిప్పుకోండి. స్క్రూ అయితే లేదు, ఎంత నల్లగా ఉందో చూడండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. చూడండి ఎంత నల్లగా ఉందో ఇది. చూడండి ఎంత అయితే నల్లగా ఉందో. ఒక ఐదు నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక బౌల్లో వేడి నీళ్ళు, హాట్ వాటర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత బేకింగ్ సోడా, వంట సోడా, ఒక హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకోండి. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా వేసుకోండి. వేసుకున్న తర్వాత లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ గుజ్జు తీసుకున్నాను, నాదైతే తక్కువగా ఉందని. చూడండి, లెమన్ వేస్తే వంట సోడా లెమన్ ఎలా నురుగు వచ్చిందో. ఇప్పుడైతే విమ్ జెల్ తీసుకున్నాను. ఈ ప్లే ఈ ప్లేస్లో మీరు సోప్ పౌడర్ ఉంటే వేసుకోండి, సోప్ పౌడర్ ఉంటే కూడా వేసుకోండి. Vim gel one and half spoon తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇలా బాగా కలపండి. కలిపిన తర్వాత విసిల్ వేసుకోండి. ఇలా ఇలా బాగా అయితే కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే కుక్కర్ విసిల్ అయితే వేసుకోండి. చూడండి ఎంత నల్లగా జిడ్డు పట్టినా కూడా ఒక ఐదు నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఇదైతే ఒక మూడు నిమిషాలు అయితే నానాలి. మూడు నిమిషాలు వదిలిన తర్వాత ప్లేట్ తీసి చూస్తాం రండి. చూడండి, ఒక మూడు నిమిషాలు నానిన తర్వాత చేతిలో ఇలా అంటే చాలు, ఎంత మురికి ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక పాత బ్రష్ ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా రుద్దుకోండి. కుక్కర్ విజిల్ అయితే ఇలా వాటర్ అద్ది ఇలా రుద్దుకోండి. చూడండి, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా క్లీన్ చేసుకోండి.
ఎంత నల్లగా ఉన్నా కూడా ఒక ఐదు నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇదైతే ఎలా ఉందో. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకున్నాను. బ్రష్ తీసి ఇలా వీడియోలో చూపిస్తే విధంగా క్లీన్ చేసుకోండి. చూడండి, ఇలా బ్రష్లో ఇలా అంతే క్లీన్గా వదిలిపోతుంది. చూడండి, లోపల ఇలా అనుకోండి, బ్రష్లో లోపల కూడా ఇలా అనుకోండి. ఈ సైడ్లో అయితే చాలా బాగా క్లీన్ చేసుకోండి. అయితే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, ఇది ఎలా ఉందో. బ్రష్లో ఇలా ఒకే ఒక సెకండ్ రుద్దితే చాలు, క్లీన్ అయిపోతుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. చూడండి ఎలా ఉందో. చేతిలో వేళ్ళ ఇలా అనుకోండి, అయితే క్లీన్ అయిపోతుంది. డ్రెస్సులో ఇలా రుద్దుకోండి, ఎంత నల్లగా ఉన్నా ఎంత జిడ్డు పట్టినా కూడా క్లీన్ అయిపోతుంది కుక్కర్ విజిల్ అయితే. చూడండి, ఇలా రుద్దుకోండి. ఇలా లోపల బయట ఇలా ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. ఇప్పుడైతే బడ్స్ ఉంటే బడ్స్ అన్నా తీసుకోండి, లేకపోతే పరక గడ్డి ఉంటుందని అదైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ రంధ్రాలు ఉంటుందని ఆ రంధ్రాలు అయితే క్లీన్ చేసుకోండి. ఆ రంధ్రాలు క్లీన్ చేస్తే చాలా బాగా విజిల్ వస్తుంది. చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా అనుకోండి. చూడండి, ఇలా ఇలా అనుకోండి. తర్వాత అయితే ఒక బౌల్లో వాటర్ తీసి కడిగి చూపిస్తున్నాను రండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని ఒక సెకండ్ పాటు ఇలా రుద్దుకోండి. విజిల్ అంతే ఇలా రుద్దుకోండి. రుద్దిన తర్వాత రండి, పరకగడ్డి తీసుకొని రంధ్రాలు ఉంటుందని రంధ్రాల ఇంకా డస్ట్ ఏమైనా ఉంటుందో ఏమో ఇలా నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా క్లీన్ చేసుకోండి. చూడండి, ఫోర్ రంధ్రాలు ఉంది, ఇలా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్లో అయితే కడుక్కోండి.
ఇలా వాటర్లో అయితే కడుగు కడుక్కోండి. వాటర్లో కడుక్కొని ఇలా రుద్దుకొని అన్నీ ఒకే ఒక సెకండ్ పాటు ఇలా రుద్దుకోండి. తర్వాత అయితే వాటర్లో కడుక్కోండి. అయితే చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీరే నమ్మరు, అయితే అంత బాగా అయితే కనిపిస్తుంది. చూడండి, వాటర్లో అయితే కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇదైతే మరకలు మరకలుగా నల్లగా అయిపోయింది దాన్ని. ఇప్పుడు చూడండి ఎలా కనిపిస్తుందో. మీరు ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను, ఎలా ఉందో చూడండి. చాలా బాగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Bye, మరో వీడియోలో కలుస్తాం.